హాయ్ అండి. మా బాబు నేను ఈరోజు గంగానమ్మ గుడికి వెళ్తున్నాం. మా ఊర్లో మేము గంగానమ్మ గుడి కాడ మొక్కుకున్నాము, కడిగి పసుపులు రాస్తామని వెళ్తున్నాం. వెళ్ళామండి, కడిగేసాము, పసుపు రాస్తున్నాం. నాతో పాటు మా అక్క, మా అమ్మమ్మ, మా అక్కల అబ్బాయి, మా బాబు వచ్చాము. నేను రాశాను, మా అక్క కూడా రాస్తానందని చెప్పి మా అక్క రాస్తుంది. నేను కడిగి పసుపు రాసి బొట్లు పెడతానని మొక్కుకున్నాను. మా అక్క పాలు పొంగించి పరమాన్నం వండుతానని మొక్కుకుంది. మా అక్క పని మీద ఉంటే నేను ఈ పని మీద ఉన్నాను. మా ఊరు గంగానమ్మ చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. మేము ఎక్కడికి వెళ్ళినా గంగానమ్మ గుడికి వచ్చి ఆమెకి దండం పెట్టుకొని వెళ్తాము. మా అక్క, నేను, మా అక్క వాళ్ళ అత్తగారండి, అమ్మమ్మ అంటాం మేము. మా ఊర్లో అందరికీ సెంటిమెంట్స్. మా ఊర్లో జాతరలు చేస్తారు, గంగానమ్మ కొలుపులు కొలుస్తారు, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం కొలుపులు కొలిసినప్పుడు కుదిరితే నేను వీడియో తీస్తాను. అందరికీ చాలా అంటే చాలా నమ్మకం. ఎక్కువ ప్రతి ఆదివారం కూడా అమ్మవారిని కడిగి బొట్లు అవి పెడతారు, పసుపు రాసి బొట్లు పెడతారు. నేను ఈ ఆదివారం మొక్కుకొని ఇలా పెడుతున్నాను. పసుపు రాయడం అయిపోయింది, బొట్లు పెడుతున్నామండి. మా వాడు కూడా పెడుతున్నాడు. నాన్న వచ్చి బొట్టు పెట్టు అని అంటే పెడుతున్నాడు. అమ్మవారికి వచ్చి దండం పెట్టుకుని మన కోరిక కోరుకుని మొక్కుకుంటే చాలా త్వరగా తీరిపోతుంది. అలా తీరిన మొక్కే ఇలా తీరుస్తున్నా నేను. పిల్లల గురించి మొక్కుకున్నానండి. మా బాబు పుట్టాడు. ఎన్ని రోజులు కుదరక తీర్చలేదు, ఇప్పుడు తీరుస్తున్నాము.
మన ఇష్టం అండి, మొక్కనే కాదు అమ్మవారిని ఇలా కడుగుతూ పసుపు రాసి బొట్లు పెట్టుకున్నా చాలా మంచిది, మంచి జరిగిద్ది కూడా. మా ఊళ్ళో ప్రతి ఒక్కళ్ళకి సెంటిమెంట్ అండి అమ్మవారు. ఫైనల్లీ అమ్మవారికి బొట్లు అవి పెట్టేసి దండ వేయండి పెట్టేసి పరమాన్నం వండి పెట్టామండి. ఫైనలీ అమ్మవారు ఇలా రెడీ అయ్యారు. మా బాబు వాళ్ళు కూర్చొని చూస్తున్నారు, అల్లరి చేస్తున్నారని కూర్చోమంటే కూర్చున్నారు. మా అక్క కొబ్బరికాయ పలారం చేస్తుంది. మా ఊరు గంగానమ్మ. మా వాడిని దండం పెట్టుకున్నానా అంటే వాళ్ళ అన్నయ్య మోకాళ్ళ మీద దండం పెట్టుకుంటున్నాడని వాడు కూడా అలా పెడుతున్నాడు. వాడు చేసే కళ్ళన్నీ చాలా ముద్దొస్తాయండి. మా అక్క హాయ్ చెప్తుంది. అయిపోయింది. కాసేపు కూర్చుంటారు కదా గుడిలో అంతా అయ్యాక, అలా కాసేపు కూర్చున్నాము. రెండు మూడు సెల్ఫీలు దిగాము. అయ్యో సెల్ఫీలు అండి, మెమొరీ అలా గుర్తు ఉంటాయి కదా ఎప్పటికైనా. ఇది మా చుట్టుపక్కల అండి. అమ్మవారికి పరమాన్నం వండటం, ఏమన్నా వండి పెట్టాలంటే ఇక్కడే వండి పెట్టేలాగా షెడ్ వేశారు. ఇక్కడికి గంగానమ్మ గుడి కాడికి శివాలయం కూడా చాలా దగ్గర. అదిగోండి అదే శివాలయం. కొంచెం జూమ్ చేస్తాను. అదండి మా శివాలయం కూడా చాలా ఫేమస్. ఫైనలీ మా వాడు అల్లరి చూడండి, వాళ్ళ అన్నయ్యతో కలిసి ఎలా అల్లరి చేస్తున్నాడో. ఇద్దరికిద్దరే కోతులండి అల్లరికి, వాడిని చూసి వీడు. ఫైనల్ ఇలా జరిగిందండి. రెండు మూడు సెల్ఫీలు దిగాము. మా మా ఊరు గంగానమ్మ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు కావాలి. ఓకేనండి, బాయ్. మా అమ్మవారిని చూడండి. బాయ్ అండి.